హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డని అనితని అగ్రికల్చర్. ఈరోజు మామిడికాయ పచ్చడి ఏ విధంగా పెడుతున్నామో చూసి కామెంట్ చేయండి. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా చేయండి. ఇక రాత్రి మొత్తము నిన్న నైటు మామిడికాయలు అయితే నానేసినాము నీళ్ళులా. ఇప్పుడైతే ఇక కొన్ని కొట్టినాం, ఈ రెండు ఉన్నాయి కొట్టడానికి. ఇది పండైన ఫ్రెండ్స్, పండులాకున్నది తీసేస్తున్నాము. కొడుతున్నాను డాడీ కంటే నేను అంటే ఇలా కొట్టినా ఇట్లా జీ జీడి ఇట్లా జీడి ఉంటుంది చూడండి ఫ్రెండ్స్, ఈ జీడి తీయాలి. తీసినాము. ఇప్పుడైతే ఇక ఇవి మిక్సీకి వేయాలి, అల్లము మిక్సీకి వేయాలి. పల్లెటూరి విధానం మామిడికాయ పచ్చడి. ముక్కలు ఇట్లా కొట్టిన తర్వాత మంచిగా తుడిచి ప్యాన్ కింద అయితే ఒక అర్ధ గంట సేపు ఆరేయాలి ఫ్రెండ్స్. ఈ ఆరేసిన తర్వాత ఆరుతుంటాయి. ఇక మనం అప్పుడు పొడులు, ఆవకాయలు, ధనియాల పొడి, ఆ పొడి ఈ పొడి కొట్టే వరకు ఇవి ఆరుతుంటాయి. ఇవైతే పావు కిలో ఆవాలు ఇప్పుడు మిక్సీ కట్టాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు కొద్దిగా గోరెచ్చగా చేసినాము. ఇవి చెటాకు పెద్ద ఆవాలు తీసిన ఇవి తాల్పుకు. ఇప్పుడైతే మనం పొడిలు పట్టుకునాలి. ఇప్పుడైతే ఈ బేసన్లకి ఎత్తుదాము.
ఇక ఈ జీ జీడి కూడా.
ఇక ఇవి ఆవాల పొడి పావు కిలో మిక్సీకి పట్టిన చూడండి వేస్తున్నా. ఆవాల పొడి ఎంత ఎక్కువ ఉంటే అంత ఘాటు ఉంటుంది. అర్ధ చెటాకు మెంతులు. ముందుగా ఈ పచ్చడికి మాత్రము ఈ మంచిగా గాలికి ఆరనికే పెట్టుకున్నది. ఇప్పుడు ఇది జీలకర్ర పొడి మిక్సీ కట్టిన. ఇది కూడా చెటాకి జీలకర్ర పొడి. ఇవేమో దొడ్డ ఆవాలు తాలుపుకని తీసిన. ఈ పావు కిలోనేమో ఆవాలు మిక్సీ కట్టిన, వేరే చెటాకు మళ్ళీ పక్కకు తెప్పించిన. ఇదేమో చెటాకేమో ధనియాలు, ధనియాల పొడి. ఇప్పుడు పసుపు కొద్దిగా, సరిపోయినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇప్పుడే మిక్సీ కట్టిన తాజా అల్లం వెల్లిపాయలు పొడి ఎంత ఆవాల పొడి ఇంతకుముందు చూపించిన కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆవాల పొడి ఎంత ఉంటే కారం అంత వేసుకోవాలి. ఇంత అని చెప్పినా కదా, కారం కూడా.
మన చేతికు కారం అవుతుంది కదా ఫ్రెండ్స్, కొద్దిగా నూనె అంటించుకొని ఇవి కలపాలి. చెంచాతోనే కలిపితే మంచిగా కలవదు ఫ్రెండ్స్, అందుకే అల్లం వెల్లిపాయ కూడా కలవాలి కదా. చెంచాతో అంటే ఉట్టి పొడే కలుస్తుంది. బాగా ముక్కకు పట్టియాలి మనం. పల్లెటూరు విధానం పెట్టినాం ఫ్రెండ్స్, మీరు ఎలా పెట్టారు మరి దీంట్లో ఇంకేమన్నా తక్కువ వేసినామో ఎలానో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా చూసి. ఈ ఇంట్లోకి కూడా మనం కూరలలో వాడుకునికే కూడా ఎక్కువ నూరు పెట్టినాం ఫ్రెండ్స్. దీంట్లో మనం పక్కకు తీసుకున్నాం కదా ఇప్పుడు, ఈ దీంట్లో నిమ్మకాయలు ఒక మూడు నిమ్మకాయలన్నా నాలుగన్నా విండి పెట్టుకుంటే ఒక టూ మంత్స్ దగ్గర ఉంటుంది నిల్వ, సూపర్ ఉంటుంది. కొద్దిగా ఉప్పు వేసుకొని పెట్టుకుంటే. ఇప్పుడైతే స్టవ్ అయితే అంటు పెడదాం. స్టవ్ అంటు పెట్టి ఒక కిలో నూనె పోతాము, ఒక లీటర్ నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్, పచ్చడి అనేది నిలుపు ఉంటుంది ఎక్కువ రోజులు.
ఒక లీటర్.
కానీ కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, ఎలా ఉందో పల్లెటూరు విధానం పెట్టాము మేము. ఇంకా శనగలు వేస్తారు, మంచి శనగలు.
ఈ నూనె వేడైతే కానీ ఇంతలోపు మనం కొద్దిగా మే ఇవి పప్పు వేద్దాము, మినపపప్పు దాంట్లో మళ్ళీ కలుపుదాము. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డని Anitha Agriculture. మామిడికాయ పచ్చడి అయితే పెట్టినాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఫుల్ వీడియో తీసినాము. ఇప్పుడు షార్ట్ వీడియో కింద ఫుల్ వీడియో లింక్ ఇస్తాము, చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. రాని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఏమేమి తక్కువ వేసినో ఎక్కువ వేసినో ఫుల్ వీడియో చూసి నాకు కూడా చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నేను ఈసారే ఫస్ట్ టైం నేను పచ్చడి పెట్టినంటే మీరు చూసి ఎలా ఉందో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి. ఇప్పుడైతే ఇక ఆవాలు నూనె అయితే కాగింది చూడండి ఫ్రెండ్స్. ఆవాలు చెటాకు ఆవాలు అయితే వేసినాం. ఓకే, ఇప్పుడు ఇక ఎల్లిపాయలు ఎల్లిపాయలు వేసుకున్నాము. ఎల్లిపాయలు కొన్ని ఏమో ఒలిసినాయి, కొన్ని ఒలవని ఉండాలి. శనగలు వేసుకోవాలి ఫ్రెండ్స్, కానీ శనగలు అయితే లేవు. మళ్ళా మూడు రోజుల తర్వాత కలుపుతాం కదా మళ్ళీ, అప్పుడు కలుపుకున్నప్పుడు వేసుకోవచ్చు మనం మళ్ళీ శనగలు. ఇప్పుడైతే లేవు లేవు. ఇప్పుడు ఈ నూనె కొద్దిగా చల్లగా అయినాక దీంట్లో పోతాం మనం. వేడింది ఫ్రెండ్స్, ఇప్పుడైతే కొద్దిగా చల్లగా కావాలి. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేనైతే పచ్చడి పెట్టడము. ఏమి తక్కువ అయిందో ఏమి ఎక్కువ అయిందో మీరు మాత్రం చూసి తప్పకుండా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఫస్ట్ టైం ఈసారి నేను పచ్చడి పెట్టడం, నేనైతే పెట్టకుంటే ఎప్పుడు మా అత్తమ్మనే పెట్టేది, నేను పెట్టకుంటుని. ఇప్పుడు నేనైతే పెడుతున్నా. ఏం తక్కువ అయిందో ఏమో తెలియదు, ఫస్ట్ టైం అయితే ఎలా అవుతుందో ఏమో అని పెడుతున్నాను. చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పల్లెటూరు విధానం అయితే ఇలా పెట్టిన. ఇంకా దీంట్లో మినపపప్పు కూడా వేయాలి, వేసిన మినపపప్పు వేయాలి, శనగలు కూడా వేయాలి. శనగలు అయితే ప్రస్తుతానికి ఇప్పుడు లేవు, షాపులకు పోతే కూడా లేవు అన్నారు. తెచ్చి మళ్ళీ మూడు రోజుల తర్వాత కలుపుకోవచ్చు అంట. చూడండి ఫ్రెండ్స్.
వన్.
మేమైతే ఫ్రీడమే వాడతాం ఎప్పుడు నూనె కూరగాయలకు మొత్తము. ఇప్పుడు పచ్చడి పెట్టినాక జీడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, జీడి తీసేస్తాం కదా మామిడికాయల, ఆ జీడి రెండు ముక్కలన్నా వేయాలంట ఈ పచ్చడిలో. తర్వాత ఈ నూనె పోసిన తర్వాత కలిపినాక మూడు రోజులు అయిన తర్వాత మళ్ళీ చూసి కలిపి ఇక మర్తమాన్లు అయితే ఎత్తి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మర్తమాన్ అంటారు, మేమైతే మర్తమాన్ అంటాం దీన్ని. మళ్ళీ దీనికి మళ్ళా బొట్లు పెట్టి కంకణం కట్టి దేవుని రూమ్లో పెడతాం ఫ్రెండ్స్. దీన్ని అయితే ఇటుకెళ్ళి అయితే పెట్టము, దేవుని రూమ్లోనే పెడతాం మా సైడ్ అయితే. ఇక మేమైతే ఫ్రీడమ్ అయితే వాడతాం చూడండి ఫ్రెండ్స్. చల్లగా అయితే అయ్యింది నూనె చూడండి ఫ్రెండ్స్. ఫ్రీడమ్ నూనెనే తినండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇప్పుడైతే నూనె ఊరదు ఫ్రెండ్స్, మూడు రోజులు అయిన తర్వాత ఊరుతుంది నూనె. ఎప్పుడే కానీ మనము కలిపేటప్పుడు మాత్రం చేతికి నూనె మంచిగా రుద్దుకొని కలపాలి ఫ్రెండ్స్. పొడిలు అన్నీ వేసినప్పుడు అప్పుడు కలిపేటప్పుడు అట్లా కలిపి రుద్దుకొని కలిపితేనే చేతు మంట లేవది. తర్వాత మొత్తం కలుస్తుంది కదా అల్లం వెల్లిపాయ అంతా మన చేతితో అంటేనే కదా కలిసేది. తర్వాత నూనె పోసేటప్పుడు కలిపేటప్పుడు చెంచా తీసుకునవచ్చు. ఇలా బాగా కలుపుకున్నాను. ఇరవై కాయలు ఈ పచ్చడి అయితే ఇరవై మామిడి పచ్చడి కాయలు. పచ్చడి ఎత్తేట ఎత్తేట ముందు ఈ మడతమాన్ల ఇక మేమైతే ఇలా పెడతాం ఫ్రెండ్స్. ఐదు బొట్లు పెట్టి కంకణం ఉంటే కంకణం కట్టచ్చు, కానీ ఇక
కంకణం.
కంకణం కట్టచ్చు. ఇక యాప అది మామిడిది ఆకు తీసుకొని మేమైతే ఇలా కడతాం ఫ్రెండ్స్. ఇలా అయితే కడతాము. కట్టిన తర్వాత ఇక ఎత్తి పెట్టినాకనే కడతాం, కానీ ఇంకా ఎత్తలేదు. మూడు రోజులు అయిన తర్వాత ఎత్తి పెడతాము. ఇలా అయితే చేస్తాం చూడండి ఫ్రెండ్స్. బాయ్ మరి, ఓకే. ఇరవై కాయలకు కిలోన్నర మాత్రం నూనె పోసినాం ఫ్రెండ్స్. ఫ్రీడమ్ అయితే వాడతాం మేము. ఇక నూనె కిలోన్నర పోసినందుకు మంచిగా అయితే అయ్యింది. ఎలా ఉందో మా పచ్చడి చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అందరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. బాయ్ మరి.